తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఆమె ఓ డాక్టర్. కోటి ఆశలతో అత్తారింట్లోకి అడుగుపెట్టింది. కొద్ది కాలంలోనే ఆమె ఆశలన్నీ అడియాసలేనని తేలిపోయింది. కన్న కూతురి కంటే మిన్నగా చూసుకోవాల్సిన అత్తమామలు రాక్షసుల్లా మారిపోయారు. ఏడడుగులు తనతో కలిసి నడిచిన భర్త తన ఇంట్లో ఆ ఇల్లాలి కదలికలను ఓపలేకపోయాడు. ఫలితం ఆ ఇల్లాలు ఊహించని నిర్ణయానికి ఒడిగట్టింది. ఇంతకీ ఏమైంది?
మమ్మీ సారీ మమ్మీ, నా వల్ల నువ్వు డాడీ అందరూ చాలా అవమానాలు తీసుకోవాల్సి వస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను కానీ ఎప్పుడు హ్యాపీగా లేకుండా పోయినా. ప్రతిసారి మీరే అవమానాలు పడాల్సి వస్తుంది. ఇక నా వల్ల అవ్వట్లేదు మమ్మీ. డాడీకి ఎప్పుడు చెప్పినా కానీ ఓపిక పట్టు ఓపిక పట్టు సికిందర్ మారుతాడు అంటుండే, కానీ ఇంకా నాకు ఓపిక లేదు. రాత్రి మా అత్త నిన్న మాటలు సీఐకి వినిపిస్తూ నేను విన్నాను మమ్మీ, తీసుకోలేకపోయినా. నా కోసం ఎన్ని అవమానాలు పడుతుర్రు మీరంతా. డాడీ కూడా చెప్పుకోలేకపోతున్నారు కానీ చాలా అవమానాలు పడుతుండు. తమ్ముడేమో బయట అందరికీ హెల్ప్ చేస్తాడు, నా విషయంలో ఎందుకు ఏం చేయలేకపోతున్నావు నాకేం అర్థమవుతలేదు. మా ఆయన అత్త మామలు చాలా హింస పెట్టిండ్రు. మీకు కొన్ని ఇంకా చెప్పుకొని కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కింద ఉంటున్నా కానీ రోజు రోజుకి మాటలతోటి నీళ్ళు ఇవ్వకుండా కరెంట్ తీసేసి ఎంత హింస పెడుతుర్రో మీరు చూస్తుర్రు. ఆయన లా ప్రకారమే పోదామంటుర్రు. నా వల్ల అయితే లేదు మమ్మీ. ఆ సీఐ కూడా ఏమీ పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు నాకు రిస్క్ ఉందని చెప్పిన అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు ఎవరు ఆ సీఎం ఆఫీస్ నుంచి కూడా వీళ్ళకి సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరో హెల్ప్ చేస్తుర్రు అంటే ఏదో చక్రి ఏదో చెప్తుండే. వీళ్ళందరూ ఉండంగా మీరు లా ప్రకారం అంటే నాకు జరగదు మమ్మీ, న్యాయం అస్సలు జరగదు. బర్త్డే అని చెప్పి బట్టలు కొనుక్కొని సెలబ్రేట్ చేసుకుందాం అనుకో, పొద్దున్న నుంచి చేసుకుందామని వేసుకోవట్లేదు అది.
ఏం జరిగిందన్నది తెలుసుకునే ముందు ఈ దృశ్యం చూడండి.
కాదు, మా సామాన్ మా బయట పెట్టింది, తీసుకొని రా.
చూసారుగా, కోడల్ని ఇంట్లో నుంచి వెళ్లాలంటూ మామ చేస్తున్న దౌర్జన్యం, అందుకు ఆ అత్తగారు మద్దతిస్తున్న వైనం. ఈ క్రమంలోనే బాధితురాలు డాక్టర్ ప్రణీత ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకుంది. ఓ సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్యాయత్నానికి ఒడిగట్టింది. ప్రస్తుతం హైదరాబాద్ కార్మన్ ఘాట్లోని ఓ ఆసుపత్రిలో ఆమెకు చికిత్స జరుగుతుంది. భర్త అత్తమామల వేధింపుల కారణంగానే తాను ఈ ప్రయత్నానికి ఒడిగట్టినట్లుగా కన్నీటితో చెబుతోంది. అటు ఈ మొత్తం వ్యవహారాన్ని గమనించిన స్థానికులు ఆ అత్తామామల ఆకృత్యాలని నిలదీశారు. ఇదేం అన్యాయం అంటూ దుమ్మెత్తిపోశారు.
చిన్న పిల్ల ముఖం చూడనీకి వస్తలేదు నీకు?
ఉంచి ఉంచి రాజశేఖర్, ఉంచి పీకో, ఉంచి పీకో.
జరనన్న ఆలోచన ఉండాలి.
నన్ను తూవని వస్తారంటున్నావు కదా,
బరాబర్ చూస్తారు. మీ చిన్న మన్మరాన్ని చూస్తే కనికరం లేదు నీకు. ఏం మాట్లాడుతున్నావు? పిల్లలు రోడ్డు విడిచిపెట్టావు.
నువ్వేం మాట్లాడుతున్నావు రాజశేఖర్?
ఆ బాత్రూమ్ కాడ కట్టే పిల్లలు పిల్లలు బాత్రూమ్ కాడ కూర్చోబెడుతున్నావు నువ్వు.
నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడు? ఏడ బాత్రూమ్ కాడ కూర్చోబెడుతున్నావు?
ఏడ కూర్చోబెడుతున్నావు చిన్న పిల్లని?
ఏడా?
చిన్న పిల్ల ఏడుంది?
ఎవరికి ఎవరిని అడుగుతున్నావు?
మీ మీ మన్మరాలు కాదా? మీ మన్మరాలు కాదు?
ఎవరిని అంటే నేను మా మన్ననాల దగ్గర కాలున్నానా?
నీ మన్మరాలు బాధ్యత నీకుంది.
ఏం బాధ్యత ఉంటే నాకెందుకుంటే ఆ బాధ్యత?
నువ్వు డివోర్స్ ఇచ్చినాక ఆ పిల్లలు ఆ పిల్లలు ఎవరు పోషించాలి?
ఎవరు పోషించాలి?
ఎవరు పోషించాలి?
అయ్యమ్మ పోషిస్తారు, కన్నోరు పోషిస్తారు.
మరి ఏడి ఏడి మరి మరి నువ్వే బాధ్యత.
నన్ను అడిగితే
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.